మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి జన్మదినం పురస్కారంగా సందర్భంగా ప్రొద్దుటూరులోని జన సైనికులు ఎంతో ఉత్సాహంగా సంక్షేమ కార్యక్రమాలు, సాంఘిక కార్యక్రమాలు మరియు ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలతో పాటు వాళ్ళ ఉత్సాహాన్ని ప్రదర్శిస్తూ బైక్ కార్య బైక్ ర్యాలీ కూడా చేశారు. ఈ బైక్ ర్యాలీకి సహకరించిన డిఎస్పి గారికి, టూ టౌన్ పోలీస్ వారికి, అలాగే రూరల్ పోలీస్ వారికి, ట్రాఫిక్ పోలీస్ వారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. వాళ్ళు మాకు ఇచ్చిన ఈ సహకారానికి ఎంతో అభినందనలు తెలుపుకుంటూ, పవన్ కళ్యాణ్ గారు ఒక ఉప ముఖ్యమంత్రి మాత్రమే కాకుండా ఆయన పర్యావరణానికి మరియు అటవీ శాఖ, గ్రామీణాభివృద్ధి, మరి పంచాయతీరాజు ఇలాంటి అనేక కీలకమైన శాఖలకు ఆయన మంత్రి మంత్రిగా ఉన్నారు. ఆ మంత్రిత్వ శాఖలని ఎంతో సమర్థవంతంగా ఆయన నిర్వర్తిస్తారు. ప్రజలు కూడా ఆయన మీద ఎంతో పెట్టుకున్న నమ్మకం, ఈ పది సంవత్సరాల ఒంటరి పోరాటం ఈ రోజు ఎంతో ఫలితాన్ని ఇచ్చింది. దీన్ని బట్టి అందరికీ తెలిసే నీతి ఏమంటే, ఎవడైనా సరే ఒక పనిని పూనుకుంటే, ఒకటి తలిస్తే దాన్ని పట్టులో వదలని విక్రమార్కుడు కూడా సాధించే వరకు నిలబడాలి. అలాగే జనం కోసం తనకు ఇబ్బంది అయినా సరే మాట పడాల్సి వచ్చిన ఆర్థిక నష్టం లేదా ప్రాణహాని ఉన్న అన్నిటికీ తట్టుకొని నిలబడే ఏకైక నాయకుడు మా పవన్ కళ్యాణ్ గారని తెలియజేస్తున్నారు. ఈ బైక్ ర్యాలీ డిమార్ట్ సర్కిల్ దగ్గర నుండి ప్రొద్దుటూరు శివాలయం సర్కిల్ వరకు ఎంతో విజయవంతంగా పూర్తి చేశాము. ఇక్కడ శివాలయం సర్కిల్లో ఇప్పుడు పాలాభిషేకం చేస్తున్నాము. మీడియా మిత్రులందరికీ కృతజ్ఞతలు ఈ కార్యక్రమాన్ని కవర్ చేసినందుకు.
జై జనసేన!